ఈ నెల ఇరవై తొమ్మిదిన మనకు సూర్యగ్రహణం రాబోతుంది. అలానే కాకుండా ఇది అమావాస్యతో ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందండి. అమావాస్య ఏంటంటే కొన్ని శక్తులతో అంటే కూడి వస్తుందన్నమాట. చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకుని మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధింపబడేలాగా చేసుకోవటానికి మనకేంటంటే అమావాస్య వస్తూ ఉంటుంది కదా. దానితో పాటు మనకు ఈ యొక్క అమావాస్య రోజుని సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇదేంటంటే ఉగాదికి ముందు వస్తుంది. ఇలా రావటం చాలా విశేషమని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల, కొన్ని విధి విధానాలు ఆచరించటం వల్ల సంవత్సరం అంతా కూడా మనం పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఖచ్చితంగా ఇది పడేయండి. ఇక మీ దరిద్రం అంతా కూడా పోయి కొత్త సంవత్సరం కోట్లు దూసుకురావటాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదని చెప్పొచ్చు. అసలు ఏం పడేయాలి, ఎలా పరిహారం చేయాలి, అలానే కాకుండా ఎలాంటి విధి విధానాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి, మనకు వేప చెట్లు కనిపిస్తూ ఉంటాయి. వేప చెట్లు ప్రతి చోట కూడా ఉంటూ ఉంటాయి. అన్ని దగ్గర ఏంటంటే కనుక వేప చెట్లు మనకు కనిపిస్తూనే ఉంటాయి, మన ఇంటి దగ్గర కూడా ఉంటాయి. కానీ మనం ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటుంది కదా, అక్కడ చెయ్యకూడదనమాట. కొంచెం దూరంగా, అంటే మన నుంచి కొంచెం దూరంగా వేప చెట్లు ఉంటాయి. మనం అక్కడికి అంటే పడేసిన తర్వాత వెళ్ళకూడదు అంటే వెళ్ళకూడదండి. నార్మల్గా అక్కడ ఒక వస్తువుని పడేసిన తర్వాత అక్కడ ఏంటంటే ఒక రాత్రి వరకు కూడా ఆ వేప చెట్టు దగ్గరికి దరిదాపుల్లోకి వెళ్లకుండా ఉండాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఆ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా మనం పరిహారం అనేది సంపూర్ణంగా పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. అది సిద్ధింపబడేలాగా కూడా చేయటానికి ఉపయోగపడే పరిహారం. మనం పడేసిన తర్వాత అక్కడికి వెళ్ళామనుకోండి, మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేయండి. ఇక అమావాస్య విషయానికి వచ్చినట్టయితే ఈ అమావాస్య అతిపెద్ద అమావాస్య, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య, చాలా పవర్ఫుల్ అమావాస్య అని చెప్పొచ్చు. ఈ అమావాస్య రోజున చేసే పరిహారం కావచ్చు, అమావాస్య రోజున చేసే విధి విధానాలు కావచ్చు, మీ యొక్క జీవితాన్నే మార్చేస్తాయి. సంవత్సరం అంతా కూడా మీకు ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తాయని చెప్పొచ్చు. అందుకే ఈ అమావాస్య మీరు మర్చిపోకుండా ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోండి. ఇక అలానే కాకుండా సూర్యగ్రహణం అని చెప్పాం కదా, కానీ ఈ సూర్యగ్రహణం ఏంటంటే కనుక మనకు భారతదేశంలో కనిపించదు. ఇది సాయంత్రం ఆరు గంటల నుంచి మొదలుకొని రాత్రి అంటే తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు కూడా ఏర్పడుతుందన్నమాట. ఈ సూర్యగ్రహణం అనేది మనకు కనిపించదు. కాకపోతే ఒకవేళ మీరు అంటే గ్రహణ నియమాలు పాటించాలండి అంటే కనుక గర్భిణీ స్త్రీలు మాత్రం ఇంట్లో నుంచి బయటికి రాకుండా, అలానే కాకుండా ఏంటంటే కనుక రండి స్విచ్లు వేయటం, మూతలు పెట్టడం అంటే ఇలాంటివి చెయ్యకండి. మనకు కొన్ని నమ్మకాలు ఉంటాయి కాబట్టి వాటిని మనం ఫాలో అవ్వాలి. మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, గ్రహణం మనకు కనిపించకపోయినా దాని ప్రభావం అనేది ఉంటుందన్నమాట. దాని ఎఫెక్ట్ పుట్టబోయే బిడ్డ మీద ఉంటుందని చెప్తూ ఉంటారు. కాబట్టి నిటారుగా పడుకోండి. అలానే కాకుండా ఏంటంటే సాయంత్రం పూట ఏర్పడుతుంది. సాయంత్రం మనకు సూర్యుడు కనిపించడు కదండి, కాబట్టి గ్రహణ నియమాలు మనం పాటించకపోయినా పర్వాలేదు, మనం ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ గర్భిణీలు కొంచెం జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతా అదంతా కూడా ఇంకా మనకు తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి ఈ గ్రహణం ఇలా రావటం చాలా విశేషం. కానీ ఇది మనకు కనిపించదు. అంటే అమెరికా, అట్లాంటిక్, అలానే కాకుండా పసిఫిక్ మహాసముద్రము అక్కడ బయటి దేశాల్లో కనిపిస్తుంది, కానీ మనకైతే కనిపించదు. ఇంకా ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అమావాస్య గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవస అవసరమే లేదండి. అమావాస్య ఏంటంటే కనుక ఎన్నో ఘడియలతో ఏర్పడుతూ ఉంటుంది. ఎంతో శక్తివంతమైన అమావాస్య. అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ మనకుండే అంటే దరిద్రం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అదంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందండి. అమావాస్య ఏంటంటే చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. అందుకే మన పూర్వకాలంలో మన పూర్వీకులు అమావాస్య వచ్చిందంటే చాలు దిష్టి తీసుకోవటం, అలానే కాకుండా పరిహారం చేయటం, కొన్ని విధి విధానాలను ఆచరించటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొన్ని రకాల అంటే మార్పులు చేర్పులు ఈ అమావాస్య రోజున చేసుకోవటం, ఇలాంటివి ఏంటంటే చూసేవారు చాలామంది కూడా చేసేవారు, చూసేవారు, చేసుకునేవారు, ఫలితం పొందేవారు, చెడుని తీసేసుకునేవారు అనమాట. ఇప్పుడు మనం కూడా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే మన ఎదుగుదల బాగుంటుందండి. మనకేంటంటే ఉన్నట్టుండి ఎదుగుదల అనేది ఆగిపోతుంది, ఏం చేయాలో అర్థం కాదు కదా. ఎదుగుదల లేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అసలు ఎందుకు మేము లైఫ్లో ఎదగలేకపోతున్నాం, మాకు ఏమి ఇబ్బంది ఉంది అని మనం ఏంటంటే ఓకే బాధపడిపోతూ ఉంటాం కదండి. అలా బాధపడకుండా ఎదుగుదల బాగుండాలి, ఇరుగువారు పొరుగువారు ఎదుగుతున్నారు, మేము ఎదగలేకపోతున్నాం, మా జీవితంలో అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయిందండి, ఎంత సంపాదించుకున్నా కానీ రూపాయి మిగలదు, ఎదుగుదల లేదు, అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళండి ఈ పనిని చెయ్యండి. ఉగాదంటే మనకు కొత్త సంవత్సరం, అలానే కాకుండా కొత్త సంవత్సరానికి ఒక రోజు ముందు వచ్చే అమావాస్య అంటే ఇంకా పవర్ఫుల్ కదండి, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. ఇలాంటి అమావాస్య కోసం కొంతమంది అంటే ఎదురు చూస్తూ ఉంటారు. ఆ అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఆ రోజు చేసే మంత్ర సాధన, జప సాధన ఏంటంటే కనుక తప్పకుండా ఫలిస్తుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా మీ ఎదుగుదల బాగుండాలి, అందరిలాగా ఎదగాలి, ధనాన్ని సంపాదించుకోవాలి, మీకుండే దరిద్రాన్ని పోగొట్టుకోవాలంటే కనుక మీరు ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి మూడు లవంగాలు తీసుకోండి. మూడు లవంగాలు తీసుకోండి. పువ్వు ఉండాలి, ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు లేకుండా మీరు లవంగాలను తీసుకుని పరిహారం చేస్తే మాత్రం ఫలితం ఉండదండి. అందుకే పువ్వు ఉండే లవంగాలను తీసుకోండి. తీసేసుకున్న దగ్గర అంటే తీసేసుకున్న తర్వాత మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. దీనికంటూ సమయం లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఈ సమయంలో చేసుకోండి బాగుంటుంది, ఆ సమయంలో చేయండి అంటూ ఏమీ లేదు. సమయం అయితే శాస్త్రాల ప్రకారం ఈ విధంగా చెప్పబడుతుంది. ఇలా ఏంటంటే కనుక లవంగాలను తీసుకుని వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని వేప చెట్టు దగ్గరికి అంటే వెళ్ళిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. మన అవసరం కోసం చేస్తున్నాం కాబట్టి మనం ఇది కూడా చెప్పాలండి. మా అవసరం కోసం చేస్తున్నాము, మాకు ఎదుగుదల ఉండేలాగా చూడు, మేము అంటే బాగా ఎదగాలి ఓ వృక్షమా అన్నట్టుగా మీరు అంటే ఇలా సంకల్పం అనేది చెప్పండి. అంటే వేప చెట్టు అంటే ఒక దేవతా వృక్షమే కదండి. కాబట్టి దైవానుగ్రహాన్ని కలిగి ఉంటుంది, ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది, వేప చెట్టు అతీత శక్తితో కూడి ఉంటుంది. ముఖ్యంగా ఇలా ఏంటంటే కనుక అమావాస్యకు వేప చెట్టుకు దగ్గర సంబంధం ఉంటూ ఉంటుందని చెబుతూ ఉంటారు. అందుకే ఈ రోజున చేసే పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట.
ఇలా మీరేంటంటే కనుక ఇలా మూడు లవంగాలను తీసుకుని ఆ మూడు లవంగాలతో మీరు అక్కడికి వెళ్ళి వేప చెట్టుని తాకి సంకల్పం చెప్పుకుని తల చుట్టూగా మీరు పదకొండు సార్లు తిప్పి ఆ యొక్క లవంగాలను ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పడేయండి. సంకల్పం అంటే ఏమీ లేదు, ఎదుగుదల ఆగిపోయింది, జీవితం ఎక్కడిదక్కడే ఉండిపోయింది, ఎంత సంపాదించుకున్నా కలిసి రావటం లేదు, ఏం చేయాలి, ఏం చేస్తే మా జీవితం మారుతుంది, మా ఎదుగుదల ఉంటుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, అందరిలాగే మేము కూడా ఎప్పుడు స్థిరపడతాము అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. మనం చూస్తూ ఉంటాము, మన పక్కన వారు, మనం అంటే మనకు తెలిసిన వారు, మనలో కొంతమంది కూడా ఏంటంటే ఎదుగుతూ ఉంటారు, కానీ మనం ఎదగలేకపోతాము. ఎంత సంపాదించుకున్నా కానీ ఎదుగుదల అనేది లేనే లేదండి, మా ఎదుగుదల ఎందుకు ఆగిపోయింది, మాకు ఎందుకు ఇంత ఇబ్బంది అని బాధపడే వారికి అయితే the best పరిహారం అని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే అమావాస్య రోజున ఈ విధంగా ఏంటంటే పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మేము చేస్తున్నాం కాబట్టి మాకు ఫలితం వస్తుంది అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకొని చేసుకోండి. మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఈ ఫలితం అనేది మీరు ఖచ్చితంగా పొందుతారని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక అమావాస్య రోజున వేప చెట్టుతో పరిహారాలు చేసుకుంటే, అంటే వేప చెట్టు దగ్గర పరిహారం చేస్తే తప్పకుండా ఫలిస్తుందని నమ్ము నమ్మేవారు అని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. ఇప్పుడు కూడా ఫలితం వస్తుంది, రాదని కాదు, వస్తుంది, తప్పనిసరిగా మీరు చూస్తారనమాట. ఈ విధంగా పరిహారం చేసుకోండి. వేప చెట్టే కదా అనుకోకండి, వేప చెట్టుకు చాలా పవిత్రత ఉంటుందన్నమాట. వేప చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఇంకా ఈ లవంగాల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మనం ప్రతి వీడియోలో చెబుతాము, అమ్మవారు సుగంధ ద్రవ్యాల్లో ముందుగా ఇష్టపడేది ఏదైనా ఉందా అంటే కనుక లవంగాలు, యాలకులు, ఇవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అమ్మవారి రూపంగా భావించబడతాయన్నమాట ఇవి. కాబట్టి ఇలా వీటికి కూడా కొంచెం శక్తి ఉంటుంది. ఇవి కూడా ప్రకృతి నుంచే లభిస్తాయి కదా, వీటికి కూడా అతీత శక్తి ఉంటుందన్నమాట. ఇలా అతీత శక్తితో కూడి ఉండే కొన్ని వస్తువులు ఏంటంటే కనుక మనకు మంచి చేకూరుస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మారిస్తే మనకుండే ఇబ్బందిని తొలగించడంతో పాటు మన ఎదుగుదలలో ప్రోత్సాహాన్ని కల్పిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మన ఎదుగుదలలో ఏదైతే అడ్డంకులు ఆటంకాలు వస్తున్నాయో వాటిని తీసేసి మన లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా చేయడానికి ఉపయోగపడే పరిహారమే ఈ యొక్క అంటే వేప చెట్టు పరిహారం అని చెప్పొచ్చు. చాలామంది ఆచరిస్తారండి, కానీ అందరూ అన్ని బయటికి చెప్పుకోరు కదండి. మనం కూడా ఏంటంటే అన్ని బయటికి చెప్పుకోకుండా మనలోనే మనం దాచుకుంటూ పరిహారం అనేది కనుక చేసుకున్నట్టయితే మనకు తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. అలానే వేప చెట్టుని తాకండి, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి, వేప చెట్టుకు నమస్కారం చేసుకోండి. మీ జీవితంలో జరిగే మార్పులు మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట, మీరే షాక్ అయిపోతారని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక మీరు చక్కగా ఈ పరిహారాన్ని ఉపయోగించుకొని, అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఎదుగుదల ఆగిపోయినట్టయితే ఆ ఎదుగుదలను మళ్ళీ మీరేంటంటే కనుక గ్రోత్ చేసుకోండి. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందండి. ఇది చాలా చాలా చిన్న పరిహారం అండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇది కేవలం ఎదుగుదలనే ఎదుగుదల వల్లే కాదండి, ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వచ్చేలాగనమాట. మనం లవంగాలను చేతిలో పట్టుకున్నప్పుడు ధన ద్వారాలు కూడా తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఇలా మీరు పరిహారం చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం ఇంకొక పరిహారం చెప్పుకుందామండి.
ఈ పరిహారం కూడా ఏంటంటే మీకు మంచి మేలుని చేకూరుస్తుంది అనమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. ఇదేంటంటే కనుక ఇంటి పరంగా చెయ్యండి. మన ఇంటి పరంగా మన ఇల్లు బాగుందనుకోండి మనం బాగుంటాం, మన ఇల్లు బాగాలేదనుకోండి మనం ఏంటంటే అస్సలు బాగుండం కదండి. ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, ఇంటి మీద నరదిష్టి అనేది ఉంటూ ఉంటుంది, చెడు దిష్టి ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా దిష్టి దోషాలతో మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. ఎన్ని ఇల్లులు మారినా సొంత ఇల్లున్నా సరే అందులో ఏంటంటే కనుక సుఖ సంతోషాలు ఉండవు, మనశ్శాంతి ఉండదు, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, పిల్లల పిల్లలకి పడదు, పిల్లలు పిల్లలు ఏంటంటే కనుక కొట్టుకొని పెద్దవారి దగ్గరకు వచ్చి ఇంట్లో భార్యాభర్తలు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా కొన్నిసార్లు మనకు అర్థం కాని అంటే స్థితిలో మనం పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఉగాదికి ఒక రోజు ముందు వచ్చే అమావాస్య రోజున సూర్యగ్రహణంతో వస్తుంది కాబట్టి ఇదేంటంటే కొంచెం శక్తివంతమైనదండి, కొంచెం పవర్ఫుల్ అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి ఇప్పుడు చెప్పే పరిహారం ఇంటి పరంగా బాగుండాలి, ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, కొత్త సంవత్సరం అంతా కూడా బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, మాకు మంచి ఫలితాలు రావాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పనిని చెయ్యండి. ఈ పనిని చేయడం వల్ల ఏంటంటే ఇంటి పరంగా అండి జనాల ఏడుపు కావచ్చు, లేదంటే కనుక మీరంటే గిట్టని వారు మీ ఇంటిపై చేయించే ప్రయోగాలు కావచ్చు, లేదంటే మనం బయటికి అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి తిరిగి మనం ఇంటికి వస్తూ ఉంటాం. అంటే తిరగటం అంటే టైంపాస్ కోసం ఎవరు తిరగరండి, పనుల కోసం వెళ్తూ ఉంటాం. కానీ ఏది మంచి ఏది చెడు మనకు తెలియదు కదా. అలా కూడా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు చెడు అనేది మన వెంట వస్తూ ఉంటుందండి. అలా వచ్చినప్పుడు మనకు బాధ కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతుంది. ఆ చెడు మన ఇంట్లోకి ప్రవేశించేసి ఏంటంటే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలా కూడా ఏంటంటే కనుక మీరు ఆ చెడు తొలగించుకోవటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారం కూడా మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం. ఇంటి పరంగా విపరీతంగా బాధలు ఉన్నవాళ్ళు, విపరీతంగా సమస్యలను ఎదుర్కొనేవారు, ఇంటి పరంగా అసలు ఏం బాగుండట్లేదు అనుకునేవారు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి మనము అంటే ఇంటి పరంగా కొన్ని గుమ్మడికాయలు కడుతూ ఉంటాం, అలానే కాకుండా కొన్ని విధి విధానాలను ఆచరిస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తాం, కానీ అవి పెద్దగా ఫలితాలు ఇవ్వవు. కాకపోతే అమావాస్య ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడేది. అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. ఇప్పటి నుంచి కాదు, ఇది పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉందన్నమాట. మన పూర్వీకులు కూడా అధికంగా అమావాస్య రోజున పరిహారాలు చేసేవారు. ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడు కూడా మనం కూడా అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తాం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి ఏంటంటే కనుక అమావాస్య రోజు భూమి మీద సంచరిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇంట్లో అంటే చెడు ఉండకూడదు, ఇల్లు అనుకూలించాలి, అలాంటప్పుడే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల చెడు పోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే మీరు రెండు నిమ్మకాయలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత రెండు నిమ్మకాయలకు కూడా ఏంటంటే కనుక మీరు ఒక నిమ్మకాయకు మొత్తం కాటుక పూసేయండి, రెండో నిమ్మకాయ కుంకుమ మొత్తం పూసేయండి. అంటే నీళ్ళ నీళ్లు కలిపి కుంకుమలో కొంచెం ఏంటంటే కనుక ఇలా ఇక్కడ చూపించే విధంగా ఇలా ఒక నిమ్మకాయకు కుంకుమ, ఇంకొక నిమ్మకాయకు కాటుక మనం పెట్టుకుంటాం కదా ఆడవాళ్ళము, పెన్సిల్ అది పెట్టండి. అది లేకపోతే బొగ్గుని దంచేసి అంతా కూడా మీరు ఇలా నిమ్మకాయని నల్లగా చెయ్యండి. ఇలా చేసేసిన తర్వాత ఇలా కుంకుమను కూడా మీరు నిమ్మకాయకు మొత్తం పట్టించి ఆ తర్వాత ఏంటంటేనండి చేతిలో పట్టుకోండి. పట్టేసుకొని మీకు ఉండే రూములన్నీ కూడా తిరగండి. అంటే మీ ఇంట్లో మీకు ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో తిరగండి. తిరిగేసి ఇంట్లో నుంచి బయటికి వచ్చేయండి. వచ్చిన తర్వాత ఇంటి చుట్టూ కూడా తిరిగే వీలుందండి అంటే కనుక అలా కూడా తిరగండి, ఏం కాదు. మీకు పైన కింద ఇల్లులు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఒకటే రూమ్ ఉంటుంది, కొంతమందికి హాల్, బెడ్రూమ్, కిచెన్ ఉంటుంది. ఇలా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీకు ఎంత ఇల్లున్నా సరేనండి అదంతా తిరగండి, ఇంటి చుట్టూ తిరగండి. తిరిగేసి ఇంట్లో నుంచి బయటికి వచ్చేయండి. అలా వచ్చిన తర్వాత ఏంటంటే కనుక ఈ నిమ్మకాయలను తీసేసుకొని చక్కగా మీరు అంటే కొంచెం దూరంగా వెళ్ళేసి పడేయండి. తొక్కడాలు చేయటాలు ఇలాంటివి చేయకూడదు. డైరెక్ట్గా ఇంట్లో అంతా కూడా తిప్పేసి తీసుకెళ్ళి బయట పడేయటమే అండి. చాలా చిన్న పరిహారం. ఇలా చేసేటప్పుడు ఏమవుతుందో తెలుసా, నలుపు అనేది చాలా చాలా శక్తివంతమైనది. నలుపు ఏంటంటే చెడు తీసేస్తుంది. అలానే కాకుండా చెడు నుంచి మనకు విముక్తి కలిగించడానికి ఈ నలుపు అనేది ఉపయోగపడుతుంది. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కుంకుమ దిష్టి దోషం అలానే కాకుండా మనకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. మనం ఎన్నోసార్లు నిమ్మకాయతో పరిహారం చెప్పుకున్నాము. నిమ్మకాయ పరిహారం అనేది తప్పక సిద్ధిస్తుందండి. చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకుండే ఇబ్బందితో పాటు మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది అనమాట. చాలామంది అంటారు నిమ్మకాయలతో చేస్తే పరిహారం అంటే సిద్ధిస్తుందా అండి అంటే కనుక కొంతమంది ఇళ్లలో మీరు గమనించుకోండి. అంటే ఇలా మనకేంటంటే కనుక కొంతమంది సాధువుల దగ్గరికి, కొంత మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే వాళ్ళు మనకి ఇచ్చేది మొదట ఏంటంటే కనుక నిమ్మ పండు. అది తెచ్చుకొని మనం ఏంటంటే ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకుంటాం, కట్టుకుంటాం, బట్టలో పెట్టి అంటే కట్టి మనము మేకుకు వేలాడదీస్తూ ఉంటాం. ఎందుకంటేనండి ఆ నిమ్మకాయ ఏంటంటే చెడుని ఇంట్లోకి రానివ్వకుండా చేస్తుంది. ఒకవేళ ప్రయోగం జరిగిన ఏది జరిగిన ఇంటి మీద జరుగుతుంది, కానీ ఇంట్లోకి ప్రవేశించదు, మనల్ని ఇబ్బంది పెట్టదు, మనకు బాధను ఏంటంటే కనుక కలిగించదనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇల్లు మనకు అనుకూలిస్తుంది కదా, ఇంట్లో సుఖ అంటే సుఖ సంతోషాలు కలుగుతాయి, సుఖమైన వాతావరణం అనేది నెలకొంటుంది, మనశ్శాంతి అనేది నెలకొంటడం అనేది జరుగుతుందన్నమాట. అందుకే ఇలా నిమ్మకాయ పరిహారాలు మీరు చెయ్యండి. ఇది కూడా మీరు ఎప్పుడైనా చేసుకోండి. సాయంత్రం పూట చేసే సాయంత్రం పూట, ఉదయం పూట చేయండి. కానీ పన్నెండింటి నుంచి ఒకటి మధ్య ప్రాంతంలో చేయకూడదు, చేసిన ఫలితాలు ఉండవు. కాబట్టి ఆ సమయాలలో నిమ్మకాయతో పరిహారాలనే కాదు, నిమ్మకాయని పట్టుకోవడం కూడా కొంచెము అశుభంగా భావిస్తారని పురాణం చెబుతుందన్నమాట. అందుకే ఆ శుభ అంటే ఆ సమయాలలో మీరు నిమ్మకాయ పరిహారం అనేది చేయకండి. ఇలా ఈ చిన్న చిన్న విధి విధానాలు ఆచరించుకోండి, మీకే మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇది పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఎందుకంటే చెడు ఉంటూనే ఉంటుంది కదండి, అది మళ్ళీ మనకు ఆవహించకుండా, మనకు తాకకుండా, మనం బాగుండటానికి, మనకు ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక నిమ్మకాయని పడేసి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇది కూడా ఇంటి పరంగా ఉపయోగపడే పరిహారం. పెద్దగా ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇక్కడ ఏంటంటే మనకు మనం చేసుకున్నాం కాబట్టి ఫలితం ఉంటుంది. ఒకవేళ ఇది చేయటం కుదరదు అనుకునేవారు అమావాస్య రోజు రాత్రి సమయాలలో ఏంటంటే కనుక మీరు ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేయండి. ఇది కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. చెడుని ఇంట్లోకి రానివ్వదు. కొంతమందికి అమావాస్య అంటే చాలా భయం ఉంటూ ఉంటుంది కదా, అలా భయం అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే ఒక తెల్లని కాగితం తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన తమలపాకును పెట్టి గుప్పెడంత ఉప్పుడి పోసి నిమ్మకాయని తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో రెండు లవంగాలను గుచ్చి కుంకుమ పసుపు చల్లి ఇంటి గుమ్మం దగ్గర పెట్టండి. బయట నుంచి పెట్టుకునే వీలుంటే బయట నుంచి పెట్టుకోండి, ఇంట్లో నుంచి పెట్టుకునే వీలుంటే ఇంట్లో నుంచి పెట్టండి. కానీ రాత్రంతా కూడా పెట్టాలి. రాత్రంతా కూడా పెట్టి వదిలేసి తెల్లారి లేచిన తర్వాత దాన్ని ఒక కవర్లో వేసేసి తీసుకెళ్ళి పారే నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పడేయండి. పారే నీళ్ళు లేకపోతే నార్మల్గా ఎక్కడైతే చెట్లు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, కొంచెము ఎవరు తిరగని ప్రదేశం, ఆ ప్రదేశాలలో పడేయండి. ఇలా చేయటం వల్ల కూడా మన ఇంట్లోకి ప్రవేశించే చెడంతా కూడా ఆగిపోతుంది, ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది కలగదు. అలానే ఇల్లు మనకు అనుకూలించటం, ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించటం, మనకు అదృష్టంతో పాటు ఐశ్వర్యాన్ని ఇవ్వటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూస్తాము, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ఇది కూడా పరిపూర్ణ నమ్మకంతో మీరేంటంటే కనుక ఆచరించండి. నిమ్మకాయ పరిహారాలు తప్పక ఫలితాలను ఇస్తాయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అందుకే నిమ్మకాయ పరిహారాన్ని ఎప్పుడు కూడా పరిపూర్ణ నమ్మకంతో చేయాలి. అలాంటప్పుడే ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. ఆ ఫలితాన్ని మనం మన కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఎంత నమ్మి చేస్తారో అంత మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయండి.